pushpa3 మూవీలో మీరు కనపడాలనుకుంటున్నారా? సో మీరు చేసే హంగామాకి, మీరు పెట్టే ఖర్చుకి సో మీకు వర్తబుల్ సాటిస్ఫాక్షన్ కావాలంటే ఫస్ట్ మన అకౌంట్ ఫాలో చేసుకొని ఈ వీడియో ఫుల్ వర్క్ చేసేయండి. సో నమస్తే మామ, నేను మీ LOKI FOR JALLIKATTU. So ఈ మంత్ 25th అంటే రేపు సండే అనమాట. సో గాదింగ్ గ్రామంలో అయితే jallikattu అంగరంగ వైభవంగా జరగబోతుంది. సో దానికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను. మ్యాటర్ ఏంటంటే, సో రేపు ఎవరైతే ఎద్దుని బాగా నీట్గా చూడడానికి ముద్దుగా రెడీ చేసుకుని వస్తారో, అలాగే ఎవరైతే బాగా కొంచెం హంగామా ఎక్కువ చేస్తారో, అలాగే ఎవరు ఎద్దైతే మాస్ పర్ఫార్మెన్స్ ఇస్తుందో, సో వాళ్ళ ఎద్దు వీడియో అయితే మాత్రము మన pushpa3 movie అయితే రావడం జరుగుతుంది. సో గాదింగ్ గ్రామంలో అయితే మాత్రం ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అలాగే ఒక యాక్టర్ కూడా ఉన్నారు. సో వాళ్ళు మన సుకుమార్ సార్తో మారడం జరిగింది. సుకుమార్ సార్ కూడా ఓకే చెప్పేశారు. సో మెయిన్ గ్రామస్తుల ఉద్దేశం ఏంటి అంటే, pushpa3 మూవీలో మన తిరుపతికి సంబంధించిన అన్ని చూపించారు. సో మన pushpa3 movie మొత్తం కూడా మన తిరుపతి జరుగుతుంది, ఒక jallikattu తప్ప. సో అందుకనేసి jallikattu కూడా చూపించాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది. సో ఆ ఊర్లో కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఏంటి అంటే, పక్కన అల్లు కాకుండా అల్లికి ఆ పక్క ఈ పక్క ఎవరు ఇద్దరిని పట్టకూడదు, అలాగే పక్కన తీసుకుని జనాలు బేకడం జరగకూడదు. సో ఎవరైనా సరే హంగామా చేయాలి, ఏం చేయాలన్నా సరే 12 లోపలే ఊరికైతే రావాల్సి ఉంటుంది. సో రేపు పండుగలో కలుద్దాం. బాయ్.